భగవంతుడా హరిశ్చంద్ర ప్రసాద్ నిన్నటిదాకా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ ఈ రోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా విడదీసినంత కాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు నేను చచ్చి చేశారు కదా మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు అమ్మా నేనంటే మీ దృష్టిలో వెదవని దొంగని లోఫర్ని దగ్గులు బాజీని కానీ నా పెళ్ళ మొక్కలు చూడాలి కదా నా పెళ్ళ ఉన్న చూడాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీస్ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరే పో నీకో వరం ఇస్తాను తను వాడుకో అవునా ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంట్ జరగలేదని చెప్పేసావు అనుకో నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా అది జరగదు ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడిచ్చిన ఆ ఒక్క వరంతో నేను చేయగల పనేంటో తెలుసుకోవటం ఎలా వాళ్ళే చెప్పారు నువ్వేం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ టు డూ వాట్ నాట్ టు డూ తల్లి అమ్మాతులాడా పిల్లా అయ్యా బాబు అని బతులాడ పిల్ల అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నుంచి నువ్వు వరుణ్ అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు మేమా మేమా అవును అనుష్క ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఇంకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వైతే తెలిసేది నా బాధ నువ్వు మగాడు వైతే తెలిసేదే మా బాధ ఏంటో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు వస్తాయి మీ అవయవాలు మీకు వస్తాయి మీ ఆనందాలు మీకు వస్తాయి గోవా వెళ్ళి ఏమి ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా వెళ్తున్నా ఎంజాయ్ చేయడానికి ఎక్కడ మీరు కలిసి ఉన్నారనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్లే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి పచ్చారు గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను స్పృసిద్ధ జాలరు ఆత్మ మరణిబ్బ జాలదు వార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణీ మా జీవితం నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నవ్వడం ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూత వరుణ్ మూతితో నవ్వుతారు ఓ ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఇదిగో ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ చెంప చెల్లు లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెట్టప్పుడు అస్సలు ఒప్పుకునేవాడిని కాదు అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే గట్టిగా రో ఒక ఆడ వస్తాడు నువ్వేదోటి ఆలోచించు దమ్ము కొట్టొచ్చు చెప్తా ఓయ్ బాడీ హార్మ్ఫుల్ దమ్ వద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు మంచిమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్ ఈ కంపు కన్నా కంపు నై వెళ్ళుంటే ఏంటిది బ్రా నా బాడీకి ఏంటి బ్రా బ్రా లేకపోతే నాకు కంఫర్ట్ గా ఉండదు ఆ అయితే సరే బట్టలు ఇప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్ గా ఉంటుంది తిరగనా అమ్మో వద్దు అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు బొటిక్కి నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టి కాదు నా ఆఫీస్ కి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి ఆ వస్తున్నా ఏ ముందా దిసే నేను చూసొస్తా ఏంటి చెప్ప పెట్టకుండొచ్చా ఫోన్స్ ఎత్తరు కాల్స్ అటెండ్ చేయరు హరి ఇంపార్టెంట్ విషయం చెప్దాం నీకు రాకొచ్చా మీరు రండి నమస్తే ఏంటండి డిఫరెంట్ చేతి కొట్టేస్తా కూర్చోండి హరే ఏంటి చెప్పు ఇలా మీరే చేస్తుందేంటి దీనికి బాగా కొలువులు పెడుతున్నట్టుంది డెస్పిరేషన్ దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే ఈరోజు మీ కౌన్సిలింగ్ మొన్నగా సంతకం పెట్టావు ఇంత తొందరగా అలా హలో డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడిని బ్యాక్ డోర్ లో ఏం చేయాలి తెలియదా వాట్ ఇస్ ది క్వశ్చన్ అది కాదయ్యా ఇప్పుడు సడన్ గా ఈ డైవర్స్ మ్యాటర్ ఎందుకని ఎందుకు రాత్రి మ్యాటర్ జరిగిందిలే రాత్రి మ్యాటర్ జరిగిందా అంటే డబుల్ కమిట కాస్త కుర్వలక మీట్ అయ్యింది ఏంటి ఇది తో మన బొక్కలా ఉంది నో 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 అలా కుదరదండి ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత హౌ కెన్ యు డు దట్ ఇట్స్ ఇల్లీగల్ ఏమయ్యా కంట్రోల్ లేదా కొట్టేస్తాను అలాంటిది ఏం జరగలేదు ఏమైనా సరే మీరు మాత్రం ఇప్పుడు నాతో రావాలి అంతే పోస్ట్ పోన్ చేయవయ్య బాబు దీనికి బాగా గొలుగులు పెడుతుంది మళ్ళీ ఇదే పోస్ట్ పోన్ అంటుంది మ్యాటర్ ఏమో జరిగింది అంటున్నారు ఇలా కష్టమే వీళ్ళని రాతో కొట్టాలి ఆల్ రైట్ ఇప్పుడు మీరు నాదో కౌన్సిలింగ్ రాకపోతే సెక్షన్ ఫైవ్ జీరో ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఏ ఫోర్ ఎయిటీ టూ ట్వంటీ వన్ బి అండ్ ఫిఫ్టీ త్రీ ఏ కింద కింద ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షలు జరిమానా ఎందుకు మేమేం చేసాం కాంటెంప్ట్ ఆఫ్ ది కోర్ట్ కోర్ట్ ధిక్కరణ ఇప్పుడు చెప్పండి నాతో కౌన్సిలింగ్ వస్తారా జైలుకి వెళ్తారా ఆప్షన్ ఏ చేసుకో అయ్యో ఇప్పుడు కొట్టేస్తాను డైవర్స్ చెప్పు నువ్వు చెప్పు నువ్వే చెప్పు చెప్పు ముందు నువ్వు చెప్పు నాట్ మీరేం భయపడొద్దు ఈస్ జస్ట్ లీగల్ ఆర్బిట్రేషన్ చాలా మంచిది సార్ చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం మ్యారేజ్ భరిస్తుంది ఏంటి నువ్వా ఓర్పుతోనా మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడొద్దని చెప్పండి అమ్మాయిని పట్టుకుని వాడు వీడు అంటావేంటి నువ్వు మాట్లాడొద్దని చెప్పండి నువ్వు మాట్లాడకమ్మా సార్ అమ్మాయి చాలా మంచిది ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా భరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఏంటి వాడిని నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరుకోమ్మ కసే బాగు అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ అబ్బాయిని పట్టుకుని అది ఇదంటా వింటామా అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ లో అలా పిలుచుకునేవాళ్ళు ఒకప్పుడు ఊసే ఊరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏమనుకుంటారో ఏమో సరే మేడం చెప్పయ్యా చెప్పమ్మా అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళలో పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డ్ లో ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను మాట్లాడుతున్నాను చెప్పమ్మా ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకోరు ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి నా వైఫ్ని గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్ మేమంతా క్లియర్ గా చెప్తుంటే సరే సార్ సార్ కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అబ్బా నువ్వు ఎందుకు అమ్మా మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాటగా అయ్యో నేను అలా అనలేదు సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది అంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీరు అప్పటమ్మా మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది ఇప్పుడు మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపిని నా దగ్గరికి పంపించవా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తుంది కంగారు పడక సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఏంటా కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి సార్ కేసు చాలా టైట్ గా ఉంది కదా కేసు చాలా టైట్ గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది స్క్రూలు ఆదలా నాకు అర్థం కాదు సార్ ఎదవా నీ డ్రైవర్సు కోసం ఎవరో దారిని పోయే వాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా నీ గురువు ఉండేవాడు వాడు తొంభై ఐ తొమ్మిది విడాకులు ఇప్పించాడు నువ్వు వాళ్ళగే తయారైపోతున్నావా ఒక్కసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి పంపించావా గెట్ అవుట్ గెట్ అవుట్ వరుణ్ నీకే ఫోన్ ఫోమ్ మా బాస్ మాట్లాడు మాట్లాడు నేనెందుకు మాట్లాడాలి అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఆపు ఏంటి అడ్రస్ నా కొని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లా ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది గానీ మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ పెడుతున్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ హ్యాపన్ టు మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు అంతా ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి ఏదో ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏం తెలుసు అవన్నీ ఆ డీటెయిల్స్ దివ్యకి మెయిల్ చేసా ఓ దానికి చేశావా తాను చేస్తుంది కదా ఇంకా ఆఫీసులో నాకేం పని అక్కడ నేను అవసరం లేదు కానీ నా బాడీ అవసరం నాకేంటి ఉపయోగం నీకు కావాలంటే బొట్టికి నేను వెళ్తా వెళ్లకు నేనేమైనా వెళ్ళమని అడిగానా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఆఫీస్ కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది వీడికోలేదా నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది నీ ప్లేస్ లో నేను లేకపోతే నీ ఏమేమవుతుంది అవును కదా నీకు అవార్డు ఎలా వస్తుంది ప్రస్తుతానికి ఆపేద్దాం నువ్వు బతిమీలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటికి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడకు ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ చాలు చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు అసలు ఈ మొగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా నాకు ఈకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళినా సరే సరే ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం ట్రై చేద్దాం నాకు చేస్తున్నారు ఏ డోంట్ ఆన్సర్ డోంట్ ఆన్సర్ వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ గోల చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తదు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి సొల్లు గార్చకు అమ్మ నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారు అంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది ఈ కేస్ ఎలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా కథలతో మీ మధ్య దూరం పెంచుతాను ఐ ఫోర్స్